సిద్ధు స్వామివారి విగ్రహాన్ని కోనేటి నుంచి బయటకు తీసుకురాగానే లక్ష్మి సిద్ధు దగ్గరకు వెళ్ళి, సిద్ధు నువ్వు తోడబుట్టకపోయినా నా తమ్ముడివే, నా సిద్ధువే, నా బిడ్డ తులసి జీవితాన్ని కాపాడిన దేవుడివి అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటే, అక్క వద్దక్క అని చెప్పి సిద్ధు లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తులసి ప్రేమగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక తులసిని గుండు చేపించడం కోసం చెట్టు కింద కూర్చోబెడతారు కదా, తులసి పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కనిష్క, బసవరాజు కోపంగా తులసి వైపు చూస్తూ ఉంటారు. అలాగే దొరబాబు కూడా కోపంగా తులసి వైపు చూస్తూ ఉంటే సీనయ్య కుటుంబం మాత్రం తులసి కృతజ్ఞతగా సిద్ధుని హగ్ చేసుకుందని సంతోషపడుతూ ఉంటారు. ఇక తులసి సిద్ధుని హగ్ చేసుకొని, దేవుడు గురించి మా బామ్మ చెప్తుంటే విన్నాను, పుస్తకాల్లో చదివాను, కానీ ఈరోజు కళ్ళారా చూశాను అని తులసి సిద్ధుతో అంటూ ఉంటే సిద్ధు బాధగా జాలిగా తులసి వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.